Doctor D Nageswararao, Department of Economics, Andhra University. As a post డాక్టర్గా రెండు వేల ఇరవై రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు పోస్ట్ డాక్టర్గా చేశాము. At the same time Indian Maritime యూనివర్సిటీలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశాము. ఇప్పుడు వచ్చేసి as a visiting faculty S R M Mangalagiri Guntur చేస్తున్నాం. అయితే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉన్నత విద్యావంతుల పట్ల ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరీ నిర్లక్ష్య ధోరణితో నిరుద్యోగతను పెంచి పోషిస్తూ ఉన్నది. అందులో భాగంగానే మీకు తెలుసు, పీరియాడికల్ వర్క్ ఫోర్స్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగంలో మొదటి స్థానంలో ఉన్నది. అలానే మానవ వనరుల అభివృద్ధి బీహార్ కంటే అతి దారుణంగా వెనకబడి ఉన్నది. అలానే ఆర్థిక అసమానతలు పెరుగుటలో ఈ ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నది. మరియు నిరుద్యోగంలో కూడా ఉన్నత విద్యావంతులు లైక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ కావచ్చు, బీటెక్ నుంచి చూసుకున్నట్లయితే పిహెచ్డి వరకు ఎక్కువ మంది నిరుద్యోగులుగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో as per All India Higher Education Council report ప్రకారం చూసుకున్నట్లయితే సంవత్సరానికి ఆరు నుంచి ఏడు లక్షల మంది వివిధ రకాల చదువులపై బయటకు వస్తా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వాలు కనీసం పది పర్సెంట్ కూడా వీళ్ళకి ఉపాధిని కల్పించడం కానీ లేదా స్వయం ఉపాధిని కల్పించడంలో విపరీతంగా ఫెయిల్ అయి ఉన్నారు. దీనివల్ల ఈ రాష్ట్రం రోజు రోజుకి ఉన్నత విద్యావంతులు నిరుద్యోగులుగా మారాల్సి వస్తుంది. అలానే ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో వార్డ్ సెక్రటరీలు చూసుకున్నట్లయితే ఎక్కువ మంది ఉన్నత విద్యావంతులే ఉన్నారు. అట్లనే మరీ యూనివర్సిటీస్లో వచ్చేసి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అని వీళ్ళ జీవితాల్ని తాత్కాలికం చేసి వీళ్ళ శ్రమను దోసుకుంటూ ఆర్థిక అసమానతలకు దారితీస్తూ ఉన్నాయి ఇటువంటి పనుల వల్ల. కనుకనే ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలి అని అంటే, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే, అలానే ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని అంటే మాలాంటి ఉన్నత విద్యావంతులు ఆవశ్యకత చాలా ఉన్నది అని మాకు అర్థమవుతా ఉన్నది.
ఈరోజు చూసుకున్నట్లయితే నేను విన్నాను, నేను ఉన్నాను అనేసి జగన్ గారు ఏదైతే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశారో జాబ్ క్యాలెండర్ లేదు. తీరా చూస్తే కేవలం ఎలక్షన్ వచ్చినాయి కనుక పోయిన నవంబర్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ వేశాడు. ఇటీవలే నెల క్రితం డిఎస్సి నోటిఫికేషన్ వేశారు. ఈ రెండు కూడా విపరీతమైన తప్పులతో మళ్ళీ కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. అయ్యా, మీ ఉద్దేశం ఏంటి అసలు? నిజంగా ఉద్యోగం కల్పన చేయాలనా, లేకపోతే ఇలా మభ్య పెడుతూ డే బై డే అంటే రోజు రోజుకి నిరుద్యోగాన్ని పెంచాలనా? ఒకసారి బాబు గారి ప్రభుత్వం చూసుకున్నట్లయితే బాబు గారిని నేను ఒకటే అడుగుతున్నా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నావు. రాజధాని చూస్తే ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల ఎకరాలు నువ్వు పూలింగ్ చేశావు. ఒక్క సెంటు ప్రభుత్వ యూనివర్సిటీ కోసం నువ్వు కేటాయించావా? ఒక్క సెంటు ఈ బడుగు బలహీన వర్గాల ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ గల ప్రభుత్వ హాస్పిటల్ కోసం నువ్వు కేటాయించావా? అలానే ఐఐటి కోసం కానీ ఎంఐటి కోసం కానీ ఈ విధంగా ఆ రాజధానిలో ఒక్క సెంటు ఈ ఉన్నత విద్య కోసం కేటాయించావా? ఎందుకు మీరు కేటాయించలే లేకపోయారు? పోనీ బాబు గారి తర్వాత వైఎస్ఆర్సీపీ జగన్ గవర్నమెంట్ వచ్చింది. ఈయన పూర్తిగా మభ్య పెడుతూ మూడు రాజధానులని మొన్న పోయిన వారం కూడా మళ్ళీ విశాఖపట్నం వచ్చి ప్రజలకి అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టాడు. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంటు సాక్షిగా చెప్పింది అమరావతి రాజధాని అని. అటువంటప్పుడు మీరు ఎలా చెప్తారు? ఆల్రెడీ ఇది కోర్టులో ఉన్న విషయాన్ని క్లియర్గా చెప్పారు. అయినా మళ్ళీ ఈ ఉత్తరాంధ్ర వాళ్ళని పూర్తిగా మభ్యపెట్టడానికా? అందుకే దీని ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న ఉన్నత విద్యావంతులంతా కలిసి నేషనల్ స్కాలర్స్ పార్టీ అనే దాన్ని మేము స్థాపించడం జరిగింది. నేషనల్ స్కాలర్స్ పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో మేము రాబోయే ఎలక్షన్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ఈ లోపల మాకు నవరంగ కాంగ్రెస్ పార్టీ, రిజిస్టర్డ్ పార్టీ, అట్లానే సింబల్ వచ్చిన పార్టీ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. అది జాతీయ పార్టీ. ఎందుకనంటే మాకు సింబల్ ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది, మాతో పొత్తు పెట్టుకోండి, మీరు ఉన్నత విద్యావంతులు కనుక మీకు ఎక్కువ అవకాశాలు ఇస్తాం అని మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మేము ఈ నవరంగ మేము ఈ నవరంగ అందరూ తీసుకోండి, ఈ నవరంగ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవటానికి అందరం కూడా ఏకీభవించి వారు మాకైతే ఇరవై ఐదు ఎంపీలు అట్లనే డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇవ్వటానికి మాకు పొత్తులో భాగంగా నిర్ణయించడం జరిగింది. మేము ఈరోజు ఒకటి అడుగుతున్నాము, అయ్యా చంద్రబాబు గారు, పవన్ గారు మరియు జగన్ గారు, మీరు ముగ్గురు కలిసి మరొకసారి ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికి ఢిల్లీ పరుగులు తీస్తున్నారు ఎందుకు?
మీ హయాంలో ప్రత్యేక హోదా అన్నారు, ప్రత్యేక హోదా లేదు. వైఎస్ఆర్సీపీ నేను మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెప్పిస్తానన్నావు, ఏమైపోయింది మీ ప్రామిసెస్లు? అట్లనే ఇలా ఒకసారి బడ్జెట్ చూసుకున్నట్లయితే పోయిన బడ్జెట్లో యూజీసీకి ఎంత బడ్జెట్ తగ్గించారంటే ఆరు వేల తొమ్మిది వందల కోట్లు బడ్జెట్ తగ్గించడం జరిగింది. దీనివల్ల ఉన్నత విద్యకు పూర్తిగా